Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. జూలై నెలలో పెన్షన్ పెన్షన్ సవరణకు సంబంధించి, బిఎస్ఎన్ఎల్ పెన్షనర్ల పెన్షన్ సవరణకు సంబంధించి కీలకమైన డేట్లు రెండు ఉన్నాయి. చాలామంది ఈ రెండు డేట్ల మీద కన్ఫ్యూజ్ అయ్యి ఇదేంటి అదేంటి అని మనం ఇంతకుముందు రెండు వీడియోలు పెట్టాం ఈ పెన్షన్ రివిజన్ మీద, లేకపోతే కంటెంప్ట్ కేసు ఏంటి, కోర్టు ధిక్కార కేసు ఎవరు వేశారు, దాన్ని కొట్టేయాలని డిఓటీ ఏం చేసింది అన్న దాని మీద చాలామందికి సందేహాలు ఉన్నాయి. ఏదో అయిపోతుందా అయిపోదా అనే పద్ధతిలో అడుగుతున్నారు. అందుకని ఒక సీక్వెన్స్ ఆఫ్ ఇన్సిడెంట్లు మనం తెలుసుకోవటం అవసరం. ఏంటి అని అంటే, ముఖ్యంగా గత కమ్యూనికేషన్ల మంత్రి గౌరవనీయ అశ్విని వైష్ణవ్ గారు రకరకాల పార్టీలకు సంబంధించిన గౌరవ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ల నుంచి దాదాపు నలభై నుంచి నలభై ఐదు మంది ఎంపీలు లెటర్ రాసిన తర్వాత ఆ ఫైల్లో ఏదో కొంత కదలిక రావటం, దాని మీద అసలు ఏం నిర్ణయం చేయాలి అన్న ఒత్తిడి నుంచి తప్పించుకోవటానికి డిఓటి వాళ్ళు పెన్షన్ అసోసియేషన్లతో అక్టోబర్ రెండు వేల ఇరవై రెండున ఒక సమావేశం ఏర్పాటు చేయటం, అందులో పెన్షన్ రివిజన్ చేస్తాము, వేతన సవరణతో సంబంధం లేకుండానే చేస్తాము, అయితే ఫిట్మెంట్ జీరో పర్సెంట్ ఇస్తామంటే డిఏని కలిపి ఊరుకుంటాము అనే పద్ధతిలో చెప్పటం, జీరో పర్సెంట్ ఫిట్మెంట్కి పెన్షన్ అసోసియేషన్లు వ్యతిరేకించటం ఆ మీటింగ్లోనే మనకు తెలుసు. ఇది పదిహేడు పది రెండు వేల ఇరవై రెండు నాటి సమాచారం. దాని తరువాత అప్పటికే ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో పెన్షన్ అసోసియేషన్లు పెన్షన్ రివిజన్ చెయ్యాలి అన్న దాని మీద ఉత్తర్వులు ఇమ్మని కోరుతూ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో కేసు ఫైల్ చేయటం, ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున పెన్షనర్లకి అనుకూలంగా తీర్పునిస్తూ పది వారాల లోపల ఈ తీర్పుని అమలు చేయండి అని చెప్పటం మనకు తెలుసు. ఆ తీర్పులోని రెండు ముఖ్యమైన అంశాలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పేరాలు చాలా ముఖ్యంగా ఆ జడ్జిమెంట్లో ఇచ్చిన సారాంశం ఏంటి అని అంటే, మీకున్న రూల్స్ ఏవైతే ఉన్నాయో డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్లో మీకున్న రూల్స్ని ఖచ్చితంగా అమలు చేస్తూనే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఏడవ వేతన సవరణ సంఘం ద్వారా వచ్చిన ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో వాటిని పోల్చి చూసినప్పుడు వీళ్ళకి అన్యాయం జరగకుండా చూడండి అని చెప్పి ఆ తీర్పులో పేర్కొన్నారు. అయితే ఈ ఈ తీర్పు మీద మీరు అప్పీల్కి వెళ్లకుండా ఈ తీర్పుని అమలు చేయేలాగా చేయండి అని చెప్పి అప్పటి కమ్యూనికేషన్ల మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారిని పెన్షన్ అసోసియేషన్లు వివిధ సందర్భాలలో వివిధ స్థలాలలో కలిసి కలవటం, ఆయన లేదు అప్పీల్కి ఏం వెళ్ళటం లేదు, మేము ఈ తీర్పుని అమలు చేస్తాము అని హామీ ఇవ్వటం చాలా మీటింగులలో చాలా సందర్భాల్లో జరిగింది. అయితే ఆ మాట మీద నమ్మకంతో పది వారాల లోపు అమలు చేయాలన్న కోర్టు తీర్పు పరిధి అక్టోబర్ ఒకటో తారీఖు నాటికి, రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఒకటో తారీఖు నాటికి, నవంబర్ ఒకటో తారీఖు నాటికి అయిపోయినా నవంబర్ ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడు నాటికి పది వారాల గడువు అయిపోయినా సరే కోర్టు ధిక్కార కేసు వేయకుండా పెన్షన్ అసోసియేషన్లు వేచి చూసే ధోరణిని అవలంబించాయి. ఎందుకంటే కేబినెట్ మంత్రి హామీ ఇస్తున్నారు, మనం ఎందుకు అనవసరమైన తగాదాకి వెళ్ళటం అనే ఉద్దేశం. అయితే ఈలోగా డిఓటి ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఢిల్లీ హైకోర్టులో ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పు మీద తాత్కాలికంగా ఆపు చేయాలని కోరుతూ, తర్వాత దీన్ని ఆ తీర్పుని కొట్టివేయాలని కోరుతూ ముందు ఇమ్మీడియట్గా దాని మీద స్టే ఇవ్వండి, అమలు కాకుండా ఉత్తర్వులు ఇవ్వండి, తర్వాత కోర్టు హియరింగ్లో ఆ తీర్పును కొట్టేయండి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున కోర్టు ఫైల్ చేసింది. అయితే సాధారణంగా ఏం చేస్తారు, ఒక కేసు ఫైల్ చేసినప్పుడు ఎవరి మీదైతే కేసు ఫైల్ చేశారో వాళ్ళకు ఒక కాపీ సర్వ్ చేయటం, దానికి మీ రిప్లై ఇవ్వండి అని అడగటం, అసలు పిటిషన్ ఎందుకు అడ్మిట్ చేసుకోవాలి అన్న వాదనలు ఎవరైతే పిటిషన్ వేశారో వాళ్ళు వినిపించాల్సి ఉంటుంది జడ్జీల ఎదురుగుండా. ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ వాళ్ళ తీర్పుని కొట్టేయండి అని చెప్పి కేసు ఫైల్ చేసింది డిఓటీ కాబట్టి హైకోర్టులో డిఓటీ తరఫున లాయర్ హాజరై ఎందుకు పిటిషన్ అడ్మిట్ చేయాలో, తాత్కాలికంగా తీర్పుని అమలుని ఆపమని ఎందుకు అడగాలో చెప్పాల్సి ఉండింది. అయితే ఆ రోజు సీనియర్ కౌన్సిల్ రాకుండా ఉండటం, రాకుండా ఉండటాన్ని మీద తన అసంతృప్తిని వ్యక్తం చేసిన హైకోర్టు న్యాయమూర్తులు దాని మీద తాత్కాలిక స్టే విధించడానికి కానీ, అప్లికెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇవ్వడానికి కానీ తిరస్కరిస్తూ, మీ లాయరే వచ్చి ఆర్గ్యూ చేయకపోతే పిటిషన్ యాక్సెప్ట్ చేశామా లేదా ఎట్లా తెలుస్తుంది, స్టే ఎందుకు ఇస్తాం అని అనటం, దాని మీద పెన్షన్ అసోసియేషన్లు మరి ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ తీర్పు టైం కూడా అయిపోయింది కదా, ఏం చేయమంటారు అంటే మీరు కోర్టులో కోర్టు ధిక్కార కేసు వేసుకోండి అని చెప్పి ఇన్ రైటింగ్ ఢిల్లీ హైకోర్టు ఇవ్వటం జరిగింది. ఇదంతా మనకు జరిగిన పరిణామాలు తెలుసు. అయితే ఢిల్లీ హైకోర్టులో డిఓటి వేసిన పిటిషను జూలై పన్నెండో తారీఖుకి వాయిదా పడింది. జూలై పన్నెండో తారీఖున డిఓటి తరఫున లాయర్ హాజరై, సీనియర్ కౌన్సిల్ అంటారు, మన జనాలకు అర్థం కావటం కోసమని నేను లాయర్ అన్న పదం వాడతాను. అదేంటి సార్ లాయర్ కాదు కదా అనొద్దు, లాయరే, కాకపోతే దానికి టెర్మినాలజీలు ఉంటాయి, మామూలు సాధారణ ప్రజలకు అర్థం కావు అన్న ఉద్దేశంతో నేను లాయర్ అని చెప్తున్నాను. డిఓటి తరఫున లాయరు వచ్చి అసలు పిటిషన్ ఎందుకు యాక్సెప్ట్ చేయాలన్న వాదనలు పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున వినిపించాల్సి ఉండింది ఉంటుంది. రేపు పన్నెండు జూలైలో ఆ విషయం తేలుతుంది. ఈలోగా మనవాళ్ళు పెన్షన్ అసోసియేషన్లు హైకోర్టు ఆదేశాల మేరకు కోర్టు ధిక్కార కేసుని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో మీరు నవంబర్ ఒకటో తారీఖు నాటికే మీరు ఇచ్చిన పది వారాల గడువు తీరిపోయింది కాబట్టి మీరు కోర్టు ధిక్కార చర్యలు డిఓటీ మీద తీసుకుంటూ మీరిచ్చిన తీర్పుని అమలు అయ్యేలాగా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి కోర్టు ధిక్కార పిటిషన్ డిఓటీ మీద D O T secretary, D P E, D P E కాదు D O P and P W secretary, department of expenditure secretary, D O P T secretary, ఇట్లా నలుగురి మీద కోర్టు ధిక్కార చర్యలు తీసుకుని మాకు తీర్పు అమలయ్యేలాగా ఆదేశాలు ఇవ్వండి అని కోరుతూ ఇచ్చారు. అయితే ఢిల్లీ హైకోర్టుకి సెలవుల మామూలుగా వే వేసవి సెలవులు వచ్చే చివరి రోజు ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగున డిఓటి ఢిల్లీ హైకోర్టులో ఒక పిటిషన్ ఫైల్ చేస్తూ కోర్టు ధిక్కార పిటిషన్ ఏదైతే పెన్షన్ అసోసియేషన్లు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో ఫైల్ చేశారో ఆ పిటిషన్ని కొట్టిపారేయండి అని చెప్పి సెలవుల చివరి రోజు పిటిషన్ ఫైల్ చేశారు. సెలవుల పిటిషన్ చివరి రోజు ఫైల్ చేస్తారా? ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున కేసు ఫైల్ అయితే ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు నెల ఇరవై రోజులు మీరు ఏం చేస్తున్నారు?
అక్కడ మీకు నోటీస్ ఇచ్చారు, జూలై మూడో తారీఖు మీ రిప్లై ఫైల్ చేయమని ఇచ్చారు. అయినా సరే ఇప్పుడు వచ్చి లాస్ట్ రోజు మమ్మల్ని ఇబ్బంది పెడతారా? కాబట్టి మీ పిటిషన్ కొట్టిపారేస్తున్నాం, పైగా మీరు పదివేలు పదివేలు ఎవరైతే అసోసియేషన్లు ఫైల్ చేసినాయో వాళ్ళకి ఫైన్ కూడా కట్టాలి అని చెప్పి. సో మూడు జూలై రెండు వేల ఇరవై నాలుగున కోర్టు ధిక్కార కేసులో డిఓటి తన రిప్లైని ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఈ కోర్టు ధిక్కార కేసులో రిప్లై డిఓటి ఫైల్ చేయాలి. పన్నెండు జూలైలో డిఓటి లాయర్ వచ్చి అసలు తన పిటిషన్ ఎందుకు అనుమతించాలో ముందు చెప్పుకోవాలి. ఒకవేళ అనుమతిస్తే ప్రత్యర్థులైనటువంటి వీళ్ళకి ఎవరు పెన్షన్ అసోసియేషన్లకి నోటీసులు ఇస్తారు. ఈ లోపల తాత్కాలిక స్టే ఏమీ విధించకుండా, లేదు సుప్రీంకోర్టులో కూడా ఇటువంటి పిటిషన్ ఏదన్నా వేస్తే సుప్రీంకోర్టు తాత్కాలిక స్టే ఇవ్వకుండా, మన వాదనలు వినకుండా తాత్కాలిక ఉత్తర్వులు ఏవి ఇవ్వకుండా కెవియట్ సుప్రీంకోర్టులో కూడా పెన్షన్ అసోసియేషన్లు ఫైల్ చేశారు. అంటే మాకు చెప్పకుండా మీరు ఎటువంటి తాత్కాలిక నిర్ణయం తీసుకోవద్దు అని కోరుతూ వేసేనే పిటిషన్ వేశారు సుప్రీంకోర్టులో. సో సుప్రీంకోర్టులో కెవియట్ ఉంది కాబట్టి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన ఇమ్మీడియట్ ఉపశమనం డిఓటీకి వచ్చే అవకాశం లేదు. పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున డిఓటీ లాయర్ వచ్చి ముందు పిటిషన్ ఎందుకు యాక్సెప్ట్ చేయాలి అని చెప్పుకోవాలి. మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగున పెన్షన్ అసోసియేషన్లు కోర్టు ధిక్కార కేసు ఏదైతే ఫైల్ చేశారో ఆ కేసులో రిప్లై ఫైల్ చేయాల్సి ఉంటుంది. సో జూలై నెలలో కీలకమైన పరిణామాలు ఈ రెండు డేట్లలో జరిగే అవకాశం ఉంది. జనరల్గా వాయిదాలు తీసుకుంటారా, రిప్లై ఫైల్ చేస్తారా, హైకోర్టులో డిఓటీ కేసు పిటిషన్ యాక్సెప్ట్ అవుతుందా, మొన్న వేసినట్టు ముప్పై ఒకటి ఐదు నాడు కొట్టేసినట్టు కొట్టేస్తారా లాంటి అంశాలు మనం జూలై నెలలో జరిగే పరిణామాలను చర్చించుకోవాల్సి ఉంది. ఈ డీటెయిల్స్ ఎందుకు మళ్ళీ చెప్పాల్సి వచ్చిందంటే, ఈ కేసు ఏంటి అయిపోయిందా సార్, గెలిచామా, ఆర్డర్స్ ఎప్పుడు వస్తాయి, ఆ కేసులో ఏంటి సార్ పదివేలు ఫైన్ వేశారంట కదా, మన పెన్షన్ ఆర్డర్స్ వస్తాయా, ఇట్లా కన్ఫ్యూజ్ అవుతున్నారు కేసులు. హైకోర్టులో వేరే కేసులు, కంటెంప్ట్ కేసు వేరే, సుప్రీంకోర్టులో వేసిన కెవియట్ వేరే. వీటిల్లో ఏ దాంట్లో జరిగిన పరిణామాల అయినా మనం ఏదో పెన్షన్ కేసులో గెలిచేసినట్టు మనకు ఉత్తర్వులు వస్తున్నట్టు భావిస్తున్నారు చాలామంది. ఏ పరిణామానికి ఆ పరిణామం విడిగా మనం చర్చించుకోవాల్సిన అవసరమైతే ఉందని తెలియజేయటం కోసమే ఈ వీడియో. ధన్యవాదాలు.